జగన్మోహన్ రెడ్డి గారు చేసే విమర్శలు వేరు, ప్రభుత్వాన్ని ఆయన చేసే టార్గెట్ వేరు, అంతా పొలైట్గా ఉంటుంది. అదే నేపథ్యంలో షర్మిల చేసేది వేరు. షర్మిల ఇంకా డ్రిల్లింగ్ ఉంటుంది అనమాట, డ్రిల్లింగ్ మిషన్ వేసి కొట్టినట్టే ఉంటుంది. కానీ మొన్నటి వరకు ఆమె తెలుగుదేశం పార్టీని పెద్దగా విమర్శించలేదు. కానీ ఇప్పుడు ఆ డ్రిల్లింగ్ స్టార్ట్ చేశారు. ఆమె ఆమె పూర్తిగా సూపర్ సిక్స్ మీద, ఎందుకంటే ఒక రకంగా Jagan ఇప్పుడు బ్రేక్ ఇచ్చారు ఆ విమర్శించడంలో, ఆయన ఊరు వెళ్ళడం, లండన్ వెళ్ళడం ఏదైతే కాదు. ఈ గ్యాప్ మాత్రం కాంగ్రెస్ క్యాష్ చేసుకుంటుంది అనుకోవాలా, లేదంటే షర్మిల గారు ఆ గ్యాప్ ఫిల్ చేస్తున్నారు అనుకోవాలా? ప్రధానంగా సూపర్ సిక్స్ విషయాల్లో ఆమె గట్టిగానే ప్రశ్నిస్తున్నారు. యాభై లక్షల అన్నదాతలను వంచించారు, ఎనభై లక్షల మంది విద్యార్థులకు ద్రోహం చేశారు, లక్ష సారీ కోటి యాభై లక్షల మందికి మహిళలను మోసం చేశారు, యాభై లక్షల మంది నిరుద్యోగ జీవితాలతో ఆడుకున్నారు అనేది. అంటే నిరుద్యోగ భృతి, అలాగే మహిళా శక్తి పేరుతో మహిళలకు ఇస్తానన్న పథకాలు, ఇవన్నీ ఏమైనాయి అంటూ ప్రశ్నిస్తున్నారు, గట్టిగానే నిలదీస్తున్నారు. అలాగే అన్నదాతలకు రైతు భరోసా పేరుతో ఇచ్చేవారు జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళు అన్నదాత సుఖీభవ పేరుతో ఇస్తున్నారు, అది కూడా ఏమి ఇవ్వట్లేదు అనేది. కేంద్రం ఇచ్చే పథకాలు ఇస్తుంది కానీ రాష్ట్రం అయితే ఏం ఇవ్వట్లేదు. అంటే ఎప్పటికప్పుడు ప్రతిపక్షాలు ఇలా పదే పదే ప్రశ్నిస్తే ఖచ్చితంగా దానికి క్లారిటీ ఇవ్వాలి, దానికి సమాధానం చెప్పాలి, ప్రజలు కూడా గుర్తుపెట్టుకుంటారు, లేదంటే ప్రజలు మర్చిపోతారు ఈ పథకాలు. అది యాక్చువల్గా వైఎస్ఆర్సీపీ చేయాల్సింది, కానీ అది అడుగుతున్నారు అప్పుడప్పుడు, వాళ్ళు కూడా అడగట్లేదని అనట్లేదు. కాకపోతే షర్మిల గారు లాంటి వాళ్ళు వచ్చి అడిగినప్పుడు ఏమవుతుందంటే అది ఖచ్చితంగా టీడీపీకి కూటమి ప్రభుత్వానికి కొంచెం చురకలు వేసినట్టు అవుతుంది. అది ఆమె చురకలు కనిపించకూడదంటే ఆమెను డామినేట్ చేయాలి వైఎస్ఆర్సీపీ. ఎప్పుడైతే వైసీపీ తగ్గుతుందో ఇమీడియట్గా ఆమె రంగంలో దిగుతున్నారు ఒక రకంగా. అంటే సరే ఆమె ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి అడగాలి, Jagan కంటే ఆమె గట్టిగా అడుగుతున్నారు అని అయితే ప్రజల్లో ఆ భావన అయితే వస్తుంది.